హాయ్ అండి, పల్లీ పొడి చేశాను నేను. అది ఎలా చేసినా చూపిస్తాను అండి. ఇది టేస్ట్ అయితే బాగుంటుంది. ఇడ్లీ దోశలోకి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందండి. ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను. ఒక ఇరవై అలా ఎండుమిర్చి వేసుకోవాలి. పల్లీల్ని సన్న మంట మీద వేయించుకోవాలండి, సిమ్లో పెట్టుకుని. హై పెట్టేస్తే పైన వేగిపోతే లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. అందుకే సిమ్లో పెట్టి వేయించుకోవాలి దోరగా. ఇలా పై పొపర వచ్చేసండి, మంచిగా రోస్ట్ అవ్వాలి. పక్క తీసి పెట్టేసుకోవాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక నాలుగు స్పూన్లు శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, రెండు స్పూన్లు మినప మినపప్పు వేసుకోవాలి. నా దగ్గర మినపగుళ్ళు ఉన్నాయని వేసాను. మినపగుళ్ళు అయితే కొంచెం కలరు బాగుంటుందండి, అందుకే వేసాను. ఒక ఇరవై అలా ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పొడి అయితే కొంచెం కారం కారంగా ఉండాలండి, అలా అయితేనే బాగుంటుంది. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. నాలుగు స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు ముందే వేయించుకోవాలి, కానీ నేను నేను వేయించినవి ఉన్నాయి అవి వేసేసాను. ఒక పెద్ద ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు, ఒక రెండు స్పూన్లు అలాగా గుప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ కరివేపాకు కూడా మంచిగా వేగిపోవాలి, మెత్తగా ఉండకూడదు. ఎండుమిర్చి కూడా వేగిపోవాలండి మంచిగా. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి, నేను మర్చిపోయాను, నేను తర్వాత వేసాను. ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు బాగా ఏగుతాయండి. సిమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీలు వేయించిన దాంట్లో వేసేసుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
దీనిలో నేను రెండు స్పూన్ల ఉప్పు వేసాను, కళ్ళుప్పు వేసానండి. చింతపండు ఇంత వేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడే. ఇలా బరక బరకగా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదండి. మెత్తగా పట్టుకుంటే బాగుండదు. కొంచెం ఇలా బరకగానే పట్టాలి. పసుపు కూడా వేయాలండి. మిక్సీ పట్టేటప్పుడే పసుపు వేయాలి. పసుపు నేను లాస్ట్లో వేసి కలిపాను. పసుపు చింతపండు మర్చిపోయానండి. గాజు బాటిల్ అయితే అండి మంచిగా నిల్వ బాగుంటుంది. రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి ఇది. నేనైతే ఇలా తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. డైలీ వాడటానికైతే చిన్న బాటిల్లో తీసుకున్నాను. ఇడ్లీ, దోశ, రైస్లోకి బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకు తినాలి. Thank you.